హాయ్ అమ్మా, అబ్బాయిలు ఈ మధ్య మెసేజ్ చేశారు, అమ్మా పెళ్లి చేసుకోవాలంటే భయం వేస్తుంది, అమ్మాయిలు అలా ఉంటారు ఇలా ఉంటారు, కాలేజీల్లో ఇలా ఉన్నారు, అబ్బాయిలతో తిరుగుతారు, అవన్నీ పెట్టారు. అన్నా ఒకరిద్దరు అలా ఉన్నంత మాత్రాన అమ్మాయిలందరినీ అనేస్తారా? నువ్వు పెళ్లి చేసుకోకుంటే చేసుకోవద్దు, కానీ అమ్మాయిలందరినీ అనే హక్కు నీకు లేదు కదా. ఒకవేళ నాన్న నువ్వు పెళ్లి చేసుకోవాలా అనుకున్నావు అనుకో, ఫస్ట్ మైండ్లో నుంచి ఆలోచన తీసేయి. ఎందుకంటే ఆ మైండ్లో ఆలోచన ఉంటే నువ్వు పెళ్లి చేసుకున్న సంతోషంగా ఉండలేవు. ఎందుకంటే అమ్మాయిలు చదువుకుంటారు, ఉద్యోగాలు చేసింటారు, మీరు ఆలోచనలకి అలాంటి వాళ్ళు సెట్ కారనమాట మీకు. ఎందుకంటే మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే, మనము కాలేజీల్లో చూస్తూ ఉంటాం కదా, వాళ్ళని చూసినాం కదా, వీళ్ళని చూసినాం కదా, ఆ ఆడపాప అట్లుంది కదా, ఈ ఆడపాప ఇట్లుంది కదా, వీళ్ళు అట్లేనేమో అని అనుకుంటారనమాట. కాదు, అలా ఆలోచించి మీరు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం పెళ్లి చేసుకున్న తర్వాత మన భార్య ఎలా ఉంటుంది, మనల్ని ఎలా చూసుకుంటుంది అదే ఆలోచించుకోవాలి. అంతేగాని ఎవరో ఏదో చేసినారని అందరు అమ్మాయిలు అలాగే ఉంటారని మీరు ఎలా డిసైడ్ చేస్తారు? అలా డిసైడ్ చేయకూడదు కదా. అలా అనుకునేటప్పుడు నిజం మీరు చెప్పింది కరెక్ట్, అలాంటప్పుడు పెళ్లి చేసుకోకూడదు. అలాగే బ్రహ్మచారుల మాదిరి ఉండిపోండి, అది మంచి మరి బెస్ట్ అనమాట. అలా ఉంటే ఓకే.